తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
మొదట్లో కింగ్డమ్కు వచ్చిన హైప్ చూసి ఈసారి vijay deverakonda బ్లాక్ బస్టర్ కొట్టడం ఖాయమని అంతా అనుకున్నారు. గ్రాండ్ లెవెల్లో కంబ్యాక్ ఇచ్చి తనను విమర్శించిన ప్రతి ఒక్కరి నోళ్లు మూయించేస్తాడని అతడి ఫ్యాన్స్ కూడా భావించారు. ఒక్క తెలుగు రాష్ట్రాల్లోనే కాదండోయ్, పాన్ ఇండియా లెవెల్లో బాక్సాఫీస్ వద్ద చక్రం తిప్పుతాడని భారీ అంచనాలే ఉండేవి. తీరా రిలీజ్ అయ్యాక ఆ అంచనాలన్నీ బోల్తా కొట్టేశాయి. ఆశించిన స్థాయిలో ఆకట్టుకోకపోవడంతో ఈ సినిమాకు బ్యాడ్ టాక్ వచ్చేసింది. ఫస్ట్ హాఫ్తో పాటు కొన్ని ఎపిసోడ్స్ బాగున్నప్పటికీ సెకండ్ హాఫ్ పూర్తిగా తేలిపోవడంతో ఈ kingdom నెగిటివ్ టాక్ని మూటగట్టుకుంది. దీంతో రెండో రోజు నుంచే ఈ సినిమా వసూళ్లు బాక్సాఫీస్ వద్ద డ్రాస్టిక్గా పడిపోతూ వచ్చాయి. తొలి వీకెండ్లో భాగంగా ఆదివారం వరకు మంచి వసూళ్లే వచ్చాయి. కానీ వర్కింగ్ డేస్లోకి అడుగు పెట్టాక పాతాళానికి పడిపోయాయి. దీంతో ఈ kingdom బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోకుండానే ఫ్లాప్ దిశగా వెళ్తోందని ట్రేడ్ వర్గాల లెక్కలు తేల్చి చెప్తున్నాయి. ఒకసారి వారం రోజుల్లో ఈ kingdom రోజుల వారీగా ఎంత కలెక్ట్ చేసిందో చూద్దాం పదండి. తొలి రోజు వరల్డ్ వైడ్గా పంతొమ్మిది కోట్ల ముప్పై లక్షల షేర్ కలెక్ట్ చేయగా రెండో రోజు వచ్చేసరికి ఆ ఫిగర్ ఐదు కోట్ల ఎనభై లక్షలకు పడిపోయింది. మూడో రోజు ఐదు కోట్ల డెబ్బై లక్షల షేర్ నమోదవ్వగా నాలుగో రోజు ఐదు కోట్ల డెబ్బై లక్షల షేర్ వసూళ్లనే కలెక్ట్ చేయగలిగింది. ఇక ఐదో రోజైన సోమవారం నుంచి అసలైన పరీక్ష మొదలైంది. ఆ రోజు ఇది కేవలం ఒక కోటి నలభై లక్షల షేర్ మాత్రమే రాబట్టింది. ఆరవ రోజు ఒక కోటి ముప్పై రెండు లక్షలకు ఫిగర్ కాస్త పడిపోగా ఏడో రోజు కేవలం ఎనభై ఒక్క లక్షలతోనే kingdom సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కేవలం ఏడో రోజుకే లక్షల్లో కలెక్షన్లు పడిపోయాయంటే ఎంతలా ఈ సినిమాను ప్రేక్షకులు రిజెక్ట్ చేశారో అర్థం చేసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఫస్ట్ వీక్లో ఈ సినిమా వరల్డ్ వైడ్గా నలభై కోట్ల షేర్, డెబ్బై ఆరు కోట్ల యాభై లక్షల గ్రాస్ వసూళ్లను నమోదు చేసింది. ఈ ఫస్ట్ వీక్ కలెక్షన్లు కాస్త సాటిస్ఫైయింగ్గానే ఉన్నా బ్రేక్ ఈవెన్ టార్గెట్ని అందుకోవడమే దాదాపు అసాధ్యమని తెలుస్తోంది. ఎందుకంటే వరల్డ్ వైడ్గా ఈ సినిమా యాభై నాలుగు కోట్ల బిజినెస్ చేసింది. ఫస్ట్ వీక్లో వచ్చిన కలెక్షన్లు కేవలం నలభై కోట్ల షేర్ మాత్రమే. అంటే ఈ ప్రాజెక్ట్ సేఫ్ జోన్లోకి చేరాలంటే మరో పద్నాలుగు కోట్లను తప్పకుండా కలెక్ట్ చేయాల్సి ఉంటుంది. కానీ బాక్సాఫీస్ వద్ద ఇది ఆల్రెడీ డీలా పడిపోయింది కాబట్టి పద్నాలుగు కోట్లను రికవర్ చేయడం ఆల్మోస్ట్ కత్తి మీద సాము వంటిదే.
మహా అయితే ఇంకో మూడు నుంచి నాలుగు కోట్లు రాబట్టొచ్చు, కానీ అంతకంటే ఎక్కువ వసూళ్లు రావని ట్రేడ్ వర్గాలు చెప్తున్నాయి. ఆ లెక్క ప్రకారం పది కోట్ల నష్టాలతో ఈ సినిమా ఫ్లాప్గా నిలవనుంది. అదే నిజమైతే విజయ్ ఖాతాలో మరో ఫ్లాప్ చేరిపోయినట్టే. మరి దీనికి కొనసాగింపుగా సెకండ్ పార్ట్ని తీస్తారా లేక నష్టాలొచ్చాయని పక్కన పెట్టేస్తారా? Let's wait and see.
అయిపోయి.